స్వయం కృషితో వెండితెరపై ఎలాంటి అద్భుతాలు సాధించవచ్చో నిరూపించి వ్యక్తి నుంచి వ్యవస్థగా ఎదిగాడు మెగాస్టార్ చిరంజీవి. వారసత్వ కథానాయకులలో సత్తా చాటి బాక్సాఫీస్ బొనాంజాగా నిలిచాడు నందమూరి బాలకృష్ణ. దశాబ్దాలుగా తెలుగు చిత్రసీమ వైభవానికి ప్రతీకగా వెలుగొందుతున్నారు చిరు, బాలయ్య. మల్టీస్టారర్ ట్రెండ్ కొనసాగుతున్న వేళ ఈ ఇద్దరు టాప్ స్టార్లు కలిసి నటిస్తే ఎలాంటి సంచలన విజయం నమోదవుతుందో తెలిసిందే. అయితే వీరిద్దరితో మల్టీస్టారర్ నిర్మించే గట్స్ ఉన్న నిర్మాత ఎవరు అనే అంశం కీలకమైంది. అందుకు నేను రెడీ అంటూ ముందుకొచ్చారు ప్రముఖ నిర్మాత, గీతా ఆర్ట్స్ అధినేత అల్లు అరవింద్. తన బావగారైన మెగాస్టార్తో ఎన్నో బ్లాక్ బస్టర్ హిట్స్ నిర్మించారు అరవింద్. తెలుగులో మొట్టమొదటి ఓటీటీ ప్లాట్ఫామ్ ఆహా వ్యవస్థాపకుడిగా ఘన విజయం అందుకున్నారు. అనూహ్యంగా నందమూరి బాలకృష్ణని హోస్టుగా ఒప్పించి అన్స్టాపబుల్ టాక్ షోతో సూపర్ డూపర్ హిట్ ని కొట్టారు. ఎందరెందరో సెలబ్రిటీల మనోభావాలను, అంతరంగాలను అన్స్టాపబుల్ షోలో అద్భుతంగా వెలికితీస్తున్నారు బాలకృష్ణ. రీసెంట్ గా ఈ షో రెండవ సీజన్ ప్రోమో రిలీజ్ అయింది. తనతో సినిమా ఎప్పుడు తీస్తున్నారని అల్లు అరవింద్ని అడిగారు బాలకృష్ణ. మిమ్మల్ని చిరంజీవి గారిని కలిపి సినిమా తీద్దామని వెయిట్ చేస్తున్నానంటూ బదులిచ్చారు అరవింద్. అది పాన్ వరల్డ్ మూవీ అవుతుందంటూ తన ఆనందాన్ని వ్యక్తం చేశారు బాలకృష్ణ. మొత్తానికి చిరు బాలయ్య మెగాస్టారర్ బాగా వర్కౌట్ అయ్యేలానే ఉంది.